బాలుకి ప్రభావతి అంటే చచ్చేంత ప్రేమ. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ గొంతు, వాళ్ళ అమ్మ తిట్లు వింటే అదొక రకమైన హ్యాపీ అన్నమాట. మా అమ్మ నన్ను తిట్టింది చాలు, అలా అయినా మాట్లాడింది కదా అన్నట్టు సంతోషపడుతూ ఉంటాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు చాలా దూరంగా ఉన్నాడు. కనీసం 21 సంవత్సరం పెట్టేంత వరకు కూడా బాలునైతే ఇంటికి తీసుకొచ్చిన పాపానికే పోలేదు ప్రభావతి. ఎందుకంటే నష్టజాతకుడు, వాడి జాతకమే అంత అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నే తిడతాడు, నువ్వెందుకు ఇలా అన్నావు, అమ్మ వెళ్ళిపోయింది కదా అన్నట్టు. సత్యమేమో ఇది అలవాటేరా అంటే అయినా వినిపించుకోడు అనమాట. ఇంకెక్కడుందా అన్నట్టు వెతుకుతూ ఉంటాడు. ఇంక మొత్తం వెతికి వెతికి ఇక కామాక్షికి కాల్ చేస్తే ఆమెమో చాలా ఆనందపడిపోతుంది. ఎందుకంటే వీళ్ళింట్లో గొడవలు జరిగితే ఆమెకు అంత ఆనందం. ఎవరో ఒకరింట్లో గొడవలు జరగాలి, ఆమె చెవును పడాలి, ఆమె సంతోషంగా ఉండాలి. కానీ ప్రభావతి మాత్రం మనోజ్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు మనోజ్ అంతగా బాధపడుతూ ఉంటే నన్ను ఎలాగైనా ఇంటికి తీసుకెళ్ళమ్మా, నేను ఉండలేకపోతున్నాను అని చెప్తూ ఉంటాడు. చూసావు కదా నా బాధ ఎలా ఉందో, ఒక్క పూట తిండి దొరకడమే చాలా కష్టంగా ఉంది అంటూ ఉంటే ఇక తన బాధ అంతా కూడా చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు ఎలా తీసుకుని వెళ్ళాలిరా, నువ్వెక్కడో సంతోషంగా ఉన్నావులే నేను అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావు, నేను చూస్తే నేను తలడిల్లిపోతున్నాను, కానీ ఇప్పుడు ఇంటికి ఏమని చెప్పి తీసుకుని వెళ్ళాలి, మీ నాన్న కష్టాన్నంతా దోచుకుని దానికి పెట్టావు, ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని అయితే అంటూ కొన్ని రోజులు ఉండు, ఒక 2 రోజులు నేనే ఇంట్లో ఎలాగో సెట్ చేసి పెళ్ళి ఇష్టం లేక వెళ్ళిపోయాడు, ఇప్పుడు తిరిగి వచ్చాడు కదా, ఇక్కడే బిజినెస్ చూసుకుంటాడు అన్నట్టు చెప్తాను, బిజినెస్ ఏదో ఒకటి పెట్టిస్తాను, అప్పటిదాకా ఉండు అన్నట్టు ప్రభావతి అయితే మనోజ్కి మాట ఇస్తుంది. సరేలే అమ్మా, ఇన్ని రోజులు ఉన్నాను, ఇంక 2 రోజులు ఉండలేను అన్నట్టు మనోజ్ కూడా వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు. బాలు కంట మాత్రం పడకు అన్నట్టు చెప్తుంది. ఇక 2 ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో మామూలుగా అందరితో మంచిగా ఉన్నట్టుండి, ముఖ్యంగా సత్యంతో మంచిగా ఉన్నట్టుండి ఇక మనోజ్ని ఇంటికి రప్పించేలాగా ప్లాన్లు చేస్తూ ఉంటుంది ప్రభావతి.